యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలం అంటే స్థూల విజ్ఞాన శాస్త్రము మరియు భారతీయ వైదిక భావజాలము అంటే ఆధ్యాత్మిక భావజాలము. మనకు వైదిక భావజాలంలో స్థూల విజ్ఞాన విజ్ఞాన శాస్త్రం మరియు స్థూల విజ్ఞాన వసతులు, సౌకర్యాలు, భౌతిక సుఖాలు వాటి గురించి కూడా ఉంటుంది. అలాగే మన భారతీయ వైదిక విజ్ఞాన శాస్త్ర విజ్ఞాన శాస్త్రం కానీ జీవన విధానం కానీ అనొచ్చు. దాంట్లో ఆధ్యాత్మిక ఆది భౌతిక విషయాల గురించి కూడా ఉంటుంది. మానవుడు ఎవరికి ఈ చాయ్ ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు అలా వాటిని ఎంచుకోవచ్చు. ఆధునిక స్థూల విజ్ఞాన శాస్త్రం అంటే కేవలం స్థూల భావజాలం మాత్రమే ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి అంటే మానవులకు మనకు ఆధునిక విజ్ఞాన శాస్త్రం ఆధునిక జీవన విధానంలో చాయిస్ అంటే ఉత్త మనకు కేవలము స్థూల భౌతిక శాస్త్రాలు మాత్రమే, స్థూల జీవన విధానం మాత్రమే చాయిస్గా కలిగి ఉంటాయి. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. మానవుడికి రెండు కావాలి, అటు భౌతికము కావాలి, ఇటు ఆది భౌతికము కావాలా అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ మొదలుపెట్టాను. అలాగే అది ప్రచారం కావాలా, మనకు ఏది ప్రచారం అయితే అది ఆచారం అవుతుంది. ఈరోజు మనము శ్రీ శంకర భగవత్పాదుల వారి మరియు వారి మరియు మండన మిశ్రుడు మస్ మండన మిశ్రులు వారి యొక్క సంవాదం యొక్క మొదటి సిరీస్ మొదలు పెడుతున్నాను. శ్రీ శ్రీ శంకర భగవత్పాదుల వారు మండన మిశ్రుడు యొక్క సంవాదము. శ్రీ శంకరులు కుమారిల భట్టు కుమారిల భట్టుని విముక్తిని చేసి శిష్యులతో, కుమారిల భట్టు అంటే మొద ఆయన ఒక బౌ మన వైదిక బ్రాహ్మణుడు. తర్వాత ఆయన బౌద్ధం వైపు స్వీకరి బౌద్ధం స్వీకరించి బౌద్ధ సన్యాసులతో చేరి వాదానికి దిగారు. ఆ వాదంలో అతనికి వేదమే ఉత్తమమైనది అనని చెప్పాడు. బౌద్ధుడు బౌద్ధులు చెప్పింది వేరు, బుద్ధుడు చెప్పింది వేరు. బుద్ధుడు కేవలం ఎవరైతే వైరాగ్య భావంతో ఉంటారో, ఎవరైతే మోక్షం పొందాలి అని అనుకుంటారో వాళ్ళకు మాత్రమే బౌద్ధం అనేది ఈ మన మనకు బౌద్ధం అనేది ఉత్తమమైన మార్గము అనిపిస్తుంది. ఉత్తమమైన మార్గం అనిపించడం కాదు, ఉత్తమమైన మార్గమే అది. కానీ బౌద్ధంలో చా చాయిస్ లేదు, మీరు ఉంటే సన్యాసి కావాల్సిందే, ఇంకా వేరే మార్గం లేదు. కానీ వైదికంలో ఆ అందు అలా అందరూ వైరాగ్యాన్ని పొందలేరు కదా బుద్ధుడిలాగా. కానీ వైదికంలో అటువంటి ఈ చా అటువంటి చాయిస్లు, అటువంటి నెంబర్ ఆఫ్ చాయిసెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అన్ కాబట్టి ఇది స్థా సాధారణ ప్రజలకు ఉపయోగపడదు అని మన కుమారిల భట్టు సం వాదన చేస్తాడు బౌ బౌద్ధ సన్యాసులతో. బౌద్ధ సన్యాసులతో వాదన చేసినప్పుడు ఆయనకు ఆయనను పైనుంచి తో తోసివేయబడతారు. తర్వాత ఆయనకు ఒక చిన్న లే చిన్న అనుమానం ఉంటుంది, దానివల్ల అతనికి కన్ను ఒకటి పోతుంది. అప్పుడు ఆయన ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు. ఇలా ప్రాయశ్చిత్తం ఒక ఊకలో పెట్టుకొని ప్రాయశ్చ ఊకలో మంట వేసుకొని ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు. అక్కడికి సన్ శంకర భగవత్పాదులు వచ్చి వా ఆయన యొక్క ప్రతిభ, ఆయన యొక్క అద్వైతవాదాన్ని మరియు వేదవాదాన్ని చెప్తాడు. దానికి కుమారిల భట్టు సంతోషించి దేహంతో దేహాన్ని వదిలి ఊర్ధ్వలోకాలకు చేరతాడు. అలా శ్రీ శంకర భగవత్పాదులు శ్రీ కుమారిల భట్టు వారిని ముక్తుని చేసి శిష్యులతో కలిసి త్రివేణి సంగమంలో స్నానం చేసి మండన మిశ్రుణ్ణి జయించి అతడి వార్తికాలు వ్రాయదలుచుకు వ్రాయ వ్రాయించ వ్రాయించడానికి సంకల్పించి ఆకాశ మార్గాన శ్రీ మాహిష్మతి పురాన్ని చే చేరుకున్నారు. ఆ నగరం సౌంద ఆ నగర సౌందర్యము ఆకాశం నుంచి తిలకించి ఆశ్చర్యపోయాడు. గురువులు గురు శిష్యులు గురు శిష్యులు గురు గురు శిష్యులు శిష్యులతో ఆకాశం నుంచి తిలకించి భూమిపై దిగారు. భూదేవి చూడటానికి వచ్చి భూ భూదేవిని చూడటానికి వచ్చిన విష్ విష్ణుమూర్తి వలె శ్రీ శంకర భగవత్పాదులు ప్రకాశించారు. అద్వైత ఆ పట్టణము అనేక ఉద్యానవన ఉద్యానవనాలతో నిండి ఉంది. ఏపుగా ఎదిగిన చెట్ల మధ్య నీడనిచ్చే అనేకమైన సాంద్ర వృక్షాలతో, రేవా నది నుండి వీచే చల్లని గాలులతో వనమందు అనేక విధములైన పుష్పజాతుల జాతులతో నిండి వీచే తీయని పండ్ల వాసన పండ్ల వాసన మరియు పండ్ల ద్వారా పండ్ల ద్వారా పండ్ల వలన భారం ఎక్కి నేలకు వంగినటువంటి ఫలవృక్షాలతో నిండి ఉన్నది. అంతటా శ్రీ భగవత్పాదుల వారు వారి శిష్యులతో కలిసి సాల సాల వృక్షం సాలవృక్ష ఛాయలో విశ్వ విశ్ విశ్రమించారు. వాయుదేవుడు శ్రీ శంకర భగవత్పాదుల వారిని అన్ని విధాలుగా సేవలు చేసి ధన్యులు చెందాడు. శ్రీ శంకర భగవత్పాదుల వారు రేవా నదిలో స్నానం చేసి మండన మిశ్రుని విశ్రమించి తర్వాత మండన మిశ్రుని ఇంటికి వెళ్ళాలని తలిచారు. మధ్యాహ్న కాలంలో సూర్యతాపం సూర్యుడు తాపం కలిగిస్తుండగా మండన మిశ్రుణ్ణి దాసీజనాలు ఆ నదీ తీరాన చూశారు. ఆ దాసీజనాలను మండన మిశ్రుని ఇంటికి నీరు చే చేరవేయడానికి ఆ నదీ తీరం ఆ నదీ తీరానికి వచ్చారు. శ్రీ భగవత్పాదుల వారు వారిని మండన మిశ్రుని ఇంటికి దారి తెలపమని అడగ్గా వారు ఇలా పలికారు. ఓ మహాత్మా, ఏ గు ఏ ద్వారం వద్ద చిలుకలు వేద ప్రామాణ్యాన్ని గూర్చి గూర్చి చర్చిస్తూ ఉంటాయో అదే మండన మిశ్రుని గృహమని తెలుసుకోండి. ఆ ఆడచిలుకలు వేద వేదాలను సర్వ సత్య ప్రమాణాలుగా లేక పరతః ప్రమాణాలుగా పరతః ప్రమాణాలుగా అపరు అపౌరుషేయులుగా లేక పౌరుషేయుల అని ప్రశ్నించారు ప్రశ్నించుకుంటూ ఉంటాయి. పురుషుల చేత రచించబడినవి. పురుషులు అంటే వ్యక్తులు కనుక వేదాలు అపౌరుషేయులే అపౌరుషేయులని సిద్ధాంత సిద్ధాంతరీకరిస్తాయి. మండన మిశ్రుని గృహమని తెలుసుకోండి అని వాళ్ళు ఆ దాసీ జనాలు భగవత్పాదులకు మరియు వారి యొక్క శిష్యుల శిష్యగణ శిష్యగణానికి వివరించారు. ఇక్కడ పౌరుషయాలు మరియు అపౌరుషయాలు అంటే, పౌరుషయాలు అంటే వ్యక్తుల చేత రచించబడ్డవి, అపౌరుషయాలు అంటే వ్యక్తుల చేత రచించబడినవి అని మాత్రమే కాదు, అపౌరుషయాలు అంటే విజ్ఞాన శాస్త్రం యొక్క ఏదైతే శాస్త్రీయమైనదో అదే అపౌరుషేయాలు. ఉదాహరణకి ఉదాహరణకి మనకు గురుత్వాకర్షణ శక్తి ఉంది, అది అపౌరుషేయము, అది శాస్త్రీయం కాబట్టి, అది నిజము కాబట్టి అది పౌరుష అది పౌరుషేయం కాదు, అపౌరుషేయము.
అలా అర్థం చేసుకోవాలి. అది అపౌరుషేయం అనే మాటకు అర్థము. అంతేకాక మరికొన్ని చిలుకలు సుఖ దుఃఖ రూప కర్మఫల ప్రదాత అయిన కర్మ అవుతుందా, లేక జనన మరణాలు లేని వాడై పరమాత్మ పరమాత్మయే ఫలప్రదాయి అవుతున్నాడు అని పలుకగా, ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. వారి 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 మతానుసారం సిద్ధాంతరించు సిద్ధాంతరి సిద్ధాంతీకరించుకుంటారు కుంటున్నారు. నిజానికి భగవంతుడు కానీ భగవంతుడు కర్మను కానీ కర్మఫలాన్ని కానీ ఇవ్వడు. వారి వారి కర్మఫలాన్ని ఇచ్చేవాడు కాదు. భగవంతుడికి కర్మతో ఎటువంటి సంబంధము లేదు. భగవంతుడికి భగవంతుడు సాక్షి మాత్రమే. అంతేగాక ఆడచిలుకలు నిత్య జగత్తు నిత్యమా లేక అనిత్యమా అని ప్రశ్నిస్తూ ఉంటాయి. ఈ విధముగా వేదవాక్యాలు ఎక్కడ వినిపిస్తాయో ఎక్కడ వినిపిస్తాయో అక్కడ మా అక్కడ అది ఏ మండన మిశ్రుని యొక్క గృహము అని తెలుసుకోండి. ఈ విధముగా వేద ప్రమా వే ఒకటి వేదవాదము, రెండు కర్మఫల ప్రదాయ ప్రదాయకృతవాదము, నిత్యానిత్య జగత్తు గురించి గురించిన వాదము, ఈ మూడింటిని పలికే గృహమే మండన మిశ్రుని యొక్క గృహము అని గ్రహించండి అని శ్రీ శంకర భగవత్పాదుల వారికి మండన మిశ్రుల వారి యొక్క దాసీజనము తెలిపారు. శ్రీ శంకర భగవత్పాదులు ఆ పరిచర ఆ పరిచారికుల మధురమైన మధురమ పరిచారికులు మధురమైనవి మరియు వేదాంతపరమైనటువంటి అయిన ఆ పలుకలు విని ఆశ్చర్యపోయారు. ఓహో, ఈ పట్టణంలో అందరూ పండితులు కావోలు అని పండితుల వలె కనిపిస్తున్నారు అను అనుకొని శ్రీ మండన మిశ్రుల వారి గృహానికి గృహాన్ని చేరుకున్నారు. ఇలా చేరుకున్నారు. వారి ఇంటి తలుపులు మూసి ఉండటం చేత యోగ శక్తితో మండన మిశ్రు మిశ్రుని ఇంటి లోపలికి ప్ర ప్రవేశించారు. శ్రీ శంకర భగవత్పాదుల వారు మండన మిశ్రుని భవనం చూశారు. అది దేవేంద్రుని యొక్క ప్రసాదంలా మహోన్నతంగా సువిశాలంగా ఉంది. సదా గాలి వీచే సదా గాలి గాలికి వెలుతురకు ప్రసరిస్తూ గాలిని వెలుతురును ప్రసరిస్తూ ఆరోగ్యదాయకంగా ఉంది. పండితులకు చక్రవర్తి అయి భూలోకంలోని దేవేంద్రుడు వలె పరిపాలిస్తున్నాడు శ్రీ మండన మిశ్రుడు. మండన మిశ్రుని భవనం మహోన్నతమైన ఆకాశ ఆకాశాన్ని తాకుతూ ఈ ఈ మండనమిశ్రుడు బ్రహ్మదేవుని వలె సర్వ విద్యలతో ప్రకారి ప్రకాశిస్తూ వైదిక కర్ కర్మానుష్ఠాన కర్మానుష్ఠాన తర్ప తత్పరాయణుడై వేదాలను ప్రవచిస్తూ భూలోకముల బ్రహ్మ వలె విరజిల్లుతూ విరాజిల్లుతూ ఉన్నాడు. వైదిక కర్మలయందు అమితలు అమితాసక్తుడైన ఈ మండనమిశ్రుడు పరమభక్తితో శ్రీ వ్యాస మహర్షి మరియు జైని జైమిని మహర్షి పద్మపాద పద్ పాదపద్మాలకు పాద ప్రక్షాళన చేసి శ్రాద్ధకర్మలు నిర్వస్తి నిర్వ నిర్వర్తింపజే చేయ సిద్ధపడ్డాడు. ఆ సమయంలో శ్రీ శంకరులు మండన మిశ్రుణ్ణి చూసి అతడు దైవాంశ సంభూతుడని, లోకాలకు వేదాలను ఉద్ధరింపచేయ అవతరించిన వాడని గ్రహించి శ్రీ వేదవ్యాసుల వారు వేదాలను విభజించారు. విభజించగా శ్రీ జైమిని మహర్షి వేదాలచే ప్ర ప్ర ప్రతిపాదించిన కర్మకాండకు సూత్ర గ్రంథం వ్రాశారు. తర్వాత జైమిని మహర్షి వారి యొక్క శిష్యులు శిష్యుడైన కుమారిల భట్టు, అతని యొక్క శిష్యుడైనటువంటి మండన మిశ్రుడు వైదిక మార్గాన్ని స్థాపించారు. శ్రీ మండన మిశ్రుడు వారి ఇంటికి ఆకాశ మార్గమున శ్రీ శంకర భగవత్పాదులు, శ్రీ వ్యాస మహ వ్యాస జైమిని మహర్షులు అమిత పూజ్యభావంతో కలుసుకున్నారు. వచ్చిన కలుసుకున్నారు. వారిరువురు శ్రీ శంకర పరమహంసను చూసి ఎంతో సంతోషించారు. సకల శుభ లక్షణాలు కలిగిన యతిపుం యతిపుంగవుణ్ణి భక్తితో భక్తిభావంతో చూశారు. శ్రీ శంకర భగవత్పాదులు సాధారణ మార్గా మార్గాన తన ఇంటిలో ప్రవేశింపక తన యోగ శక్తులను ప్రదర్శించడం చేత శ్రీ మండనమిశ్రుడు అమిత క్రోధో క్రోధం చెందాడు. అంతియే కాక వచ్చిన ఆగంతుడు ఆగంతక సన్యాసి ప్రవృత్తి మార్గా ప్రవృత్తి మార్గాన్ని కష్ట కష్టాను కర్మానుసారం విసర్జించి నివృత్తి మార్గమైన సన్యాసి అవటం చేత మిగులు మిక్కిలి కోపం చెందాడు. శాస్త్రం ప్రకారం పితృకర్ పితృకర్మ చేసేవాడు కోపగించుకు కోకూడదై పరమశాంతు కోపగించుకోక పరమశాంతుడై ఉండాలి. అయినా అనుమతి పొందాక అను అనుమతి పొందక ఆకాశ మార్గాన తన ఇంటిలోకి ప్రవేశించి ప్రవేశించి స్వేచ్ఛగా సంచరిస్తున్న శ్రీ శంకర భగవత్పాదులపై అమితమైన కోపం చెందాడు. శ్రాద్ధ కర్మలను అందరూ శుచిగా శుచిగాను కోపం లేని వారి అయి ఆచరించ ఆచరించవలసి ఉండ ఆచరించవలసి ఆచరించాలని శాస్త్రాలు వచిస్తున్నాయి. ప్రవర్ ప్రవృత్తి మార్గాన పండితుడైన మహర్షి మండనమిశ్రుడు శాస్త్ర విరుద్ధంగా కోపోద్రిక్తుడయ్యాడు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వచ్చే వీడియోలో తర్వాత తర్వాత ఏమి జరిగింది అని తెలుసుకుంటాము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి.